కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ సంక్షేమ పథకాలకి ఆకర్షితులై స్వచ్ఛంగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి చేరుతున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి. సంగెం మండలం గవిచర్ల గ్రామానికి చెందిన దాదాపు డెబ్బై మంది బీఆర్ఎస్ నాయకులు పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరిక. సోమవారం హన్మకొండ భవానీనగర్ తన నివాసం యందు సంగెం మండలం గవిచర్ల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అనంతరం వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ప్రజలతో మమేకమై అభివృద్ధి పథంలో ముందుకు సాగిస్తున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పట్ల విశ్వాసంతో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయని అన్నారు. గ్రామీణ అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రత్యామ్నాయమని ప్రజలు గ్రహించారు అని అన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ప్రజల అభ్యున్నతికి తీసుకుంటున్న నిర్ణయాలు ప్రతి వర్గానికి నచ్చుతున్నాయని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పిలుపునిచ్చారు. అలాగే కొత్తగా చేరిన కార్యకర్తలకి స్వాగతం పలుకుతూ, పాత కొత్త తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా సమన్వయంతో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో రజక సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ ముప్పు సమ్మయ్య, మాజీ వార్డు మెంబర్స్ బర్ల సాంబయ్య, వెలిశాల రవి, ముప్పు రమేష్, రాములు, ముదిరాజ్ సంఘం నాయకులు, మాజీ వార్డు మెంబర్ రావుల భిక్షపతి, కుమారస్వామి, సాయిలు, శ్రీనివాస్ దాదాపు డెబ్బై మంది పార్టీలోకి చేరారు.